నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం
సార్, నిన్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వరుసగా 60 రోజుల పాటు అసెంబ్లీకి అయితే ఎవరైతే రారో సో వాళ్ళ సభ్యత్వాన్ని ఇక రద్దు చేస్తామన్నట్టుగా మాట్లాడడం జరిగింది. సో అది సాధారణమైన ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే ఒక పార్టీ నాయకుడే కావచ్చు. సో ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా, ఆయన కూడా ఇంతవరకు అసెంబ్లీకి అయితే వెళ్ళలేదు. అసలు ఆయన ఎందుకు వెళ్ళట్లేదు అసెంబ్లీకి? ఒకవేళ మరలా ఇప్పుడు వెళ్తే మన అసెంబ్లీలో మరలా ఏ అయితే ఎమ్మెల్యే సభ్యత్వం రద్దు చేస్తారో ఉంచుతారా? మీ మాటలు.
అంటే యాక్చువల్గా రఘురామకృష్ణరాజు గారు రాజ్యాంగంలో ఉన్నదాన్ని ఆయన వివరించి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రానన్నాడు, రావట్లేదు. వాళ్ళ సభ్యులు కూడా రావట్లా. ఒకవేళ ఇలా రాకపోతే వరుసగా 60 రోజులు అంటే అసెంబ్లీ పని దినాలు 60 రోజులు అంటే సపోజ్ ఒక నెలలో 4 రోజులు అసెంబ్లీ గడిచి ఇంకో నెలలో 10 రోజులు గడిచి అలాగే ఉంటాయి కదా అసెంబ్లీ సమావేశాలు.
అవును.
అలాగే 60 రోజులు అంటే ఇప్పుడు 7 నెలలు 8 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, ఇప్పటికి 20 రోజులు అయింది. 20 రోజులు సమావేశం అయ్యారు అసెంబ్లీలో. 20 రోజులు ఒకసారి వచ్చాడు ఆయన, తన ప్రమాణ స్వీకారం వచ్చాడు, తర్వాత ఇంక రాలేదు.
ప్రమాణ స్వీకారం అప్పుడు వచ్చారు.
ఇలాగా ఇంకొక 7-8 నెలల్లో ఇంకొక 25-30 రోజులు అవుతాయి. అంటే దాదాపు సంవత్సరాలు 2 సంవత్సరాలు అయ్యేటప్పటికి 60 రోజులు వరుసగా కౌంట్ అవుద్ది. అప్పటికి రాలేదనుకో ఆయన డెఫినెట్గా ఆటోమేటిక్గా ఆయన సభ్యత్వం రద్దు అవుతుంది, వేకెంట్, ఆ సీట్ వేకెంట్ అని ఉన్నది రాజ్యాంగంలో.
ఓకే.
అయితే ఇప్పుడు ఆయన ఇంకో మాట చెప్పాడు, స్టడీ చెప్ప అసెంబ్లీలోకి రాకపోయినా కానీ అక్కడికి వచ్చి సంతకం పెట్టేసి వెళ్ళిపోయాడు అనుకో, హాజరైనట్టే. ఇప్పుడు స్కూల్లోకి వచ్చి క్లాసులో కూర్చోకుండా కూడా అటెండెన్స్ చేయించుకుని ఆ టీచర్ అతని గంటే పోతారు కదా, అలా పోవచ్చు, లేదా అటెండెన్స్ చేయించుకుని కూడా లేచి వెళ్ళిపోతారు, అలా కూడా జరగచ్చు.
అవును.
లేదా అనారోగ్యం అయిపోయింది, లేదా మా హాస్పిటల్లో ఉన్నాను కాళ్ళు చేతులు తిరిగిపోయింది అని చెప్పేసి హాస్పిటల్లో ఉంటే కూడా మినహాయింపు ఉంటుంది. అలాంటి ఏమీ ఇవన్నీ ఎందుకు, మీరు రండి ఒకసారి అని చెప్తున్నాడు ఆయన, మర్యాదగా పిలుస్తున్నారు ప్రజల తరపున. ఆ నియోజకవర్గాల్లో ఆయనే కాకుండా ఆయన ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు కొత్త అందరూ చాలామంది కొత్తగా ఎన్నికైన వాళ్ళు ఉన్నారు.
అవును.
ఆ ఎన్నికైన వాళ్ళందరూ కూడా మరి అసెంబ్లీ కొత్తగా ఎన్నికైన వాళ్ళకి అసెంబ్లీ వాళ్ళ కల కదా, ఒక డిజైర్ ఉంటుంది వాళ్ళకి, ఎమ్మెల్యే అవ్వాలి, అధ్యక్ష అని మాట్లాడాలని ఉంటుంది వాళ్ళకి, ఉంటుంది కదా.
అవును సార్. అవును. అవును, డెఫినెట్గా.
మరి ఆ అవకాశం లేకుండా చేయటం అన్యాయం. ఆయన అతను రాకపోతే మనిషి వాళ్ళను వెళ్ళనివ్వాలి. ఒకవేళ వాళ్ళు చూసి చూసి లాస్ట్ మూమెంట్లో ఇలాగే జరుగుతుంటే వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు, అది వేరే కదా. నేనేమనుకుంటున్నానంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఇలా దొంగచాటుగా వచ్చి సంతకం పెట్టి వెళ్తాడేమో అని కూడా అనుకుంటున్నారు. నేను అలాగ అనుకుంటలేదు. దొంగచాటుగా వచ్చి సంతకం పెట్టాడు అనుకోండి, అతను ఇంకా దారుణంగా ట్రోల్ అవుతాడు, పిరికోడు పారిపోయాడు అది ఇది అంటారు.
ఓకే.
కాబట్టి నా ఆలోచన అంటే దీన్ని చాలామంది ఒప్పుకుంటలేదు.
ఎన్నికలకి వెళ్ళటానికి అతను సభ్యత్వం రద్దు చేయించుకోవడానికి చూస్తాడు.
అవునా సార్? దేనికి?
ఎందుకంటే ఒక 2.5 ఏళ్ళు అవుద్ది ఆ సభ్యత్వం రద్దు అయ్యేటప్పటికి. అసెంబ్లీ సమావేశాలు 60 రోజులు అసెంబ్లీ సమావేశాలు వరుసగా ఉండడానికి దాదాపు 2.5 సంవత్సరాలు పట్టొచ్చు, లేకపోతే 2 సంవత్సరాలు కంప్లీట్గా అన్న పడుతుంది. అప్పటికి రాష్ట్రంలో పరిస్థితి కొంచెం మారుతుంది, తన మీద ఏమన్నా కొంచెం సాఫ్ట్ కార్నర్ వస్తుంది అనేటువంటి ఒక ఆలోచనలో ఉంటాడు ఆయన. ఆయన ఏమనుకుంటున్నాడు, ఇప్పుడు ఏదో మాయ జరిగింది, లేకపోతే నేను ఓడిపోయే మనిషిని, మా పార్టీ ఓడిపోతాం, నన్ను ప్రజలు తిరస్కరించి ఏదో ఒక అద్భుతం జరిగిపోయింది, మాయ జరిగిపోయింది ఇక్కడ, అలా ఇలా ఎందుకు జరిగిందో, ఆ అవ్వాతాతలు నన్ను ఎందుకు వదిలేశారు, ఇలాగ అక్క చెమ్మలు ఇలాంటివన్నీ బాధపడుతున్నాడు ఆయన. అంతేగాని అసలు ఎందుకు ఇలా జరిగింది, ఏ కారణాలు అనేటువంటి సమీక్ష చేసుకోలేదు వాళ్ళు. వాళ్ళ పార్టీ నాయకులు క్లారిటీ ఉంది, కానీ ఇతనికి ఇంకా రాలేదు. కాబట్టి అతను ఆలోచనలోనే ఉంటాడు ఆ ఎన్నికకి వెళ్ళడానికి. అప్పుడు పులివెందులో మళ్ళీ ఎన్నిక వస్తుంది, బై ఎలక్షన్ వస్తుంది.
బై ఎలక్షన్ వచ్చి.
చాలామంది ఏమన్నారంటే ఇతను పులివెందులో బై ఎలక్షన్లో ఏమని ఓటు అడుగుతారు, నా ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నేను వెళ్ళలేదు, అందుకని నా సభ్యత్వం రద్దు అయిపోయింది. ఇప్పుడు గెలిచి వెళ్ళినా కానీ నీకు ప్రతిపక్ష హోదా రాదు కదా, మరి ఇంక నీకు ఎందుకు ఓటేయాలని అడుగుతారు ప్రజలు, అంచేత ఇది కరెక్ట్ కాదన్నారు. కాదండి, అతను ఎడ్వంటే తెడ్డమనే రకం. అతను ఏమనుకుంటాడంటే ఇప్పుడు తనకి ప్రజల్లో ఆదరణ పెరిగింది అనేటువంటిది చూపించుకోవడం కోసం తన నియోజకవర్గంలోనే గతం కంటే ఎక్కువ ఓట్లు తెచ్చుకోవడం అనేటువంటిది అతని కాన్సెప్ట్ కింద ఉంటుంది.
ఓకే.
ఎంత దారుణంగా ఓడిపోయినా, పార్టీ చల్లా చెదురైపోయినా తను మళ్ళీ గెలిచాడు. ఇప్పుడు మొన్న ఎలక్షన్ అయ్యేటప్పటికి ఇంత దారుణమైన పరాభవం ఎదురవద్దని తెలియదు కదా, ఈ రిజల్ట్ ఏమవుద్దో తెలియనప్పుడు వేసిన ఓట్లు అయింది, అప్పుడు గెలిచాడు. రిజల్ట్ ఏమైందో తెలిసిన తర్వాత మళ్ళీ జరిగే ఎలక్షన్లో సాధారణంగా ఏముంటుందంటే ఈ మట్టి కొట్టుకుపోయింది పార్టీ అన్న తర్వాత జనాల్లో ఎంతో కొంత మార్పు వచ్చి తగ్గుతుంది, ఇంకా గ్రాఫ్ తగ్గాలి.
అవును,
అలాగేం తగ్గకుండా మళ్ళీ అతను గెలిచాడు అనుకోండి, ఎంతో 10,000 5,000 మెజార్టీ ఎక్స్ట్రా వచ్చి ఓ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పుంజుకుంటున్నారు రా అనేటువంటి ఒక
మైలేజ్ వస్తుంది,
ఫీల్ గుడ్ దాన్ని మైలేజీని జనాల్లో పంపించవచ్చు. అప్పుడు యథావిధిగా పట్టువదలని విక్రమార్కుడు చెట్టు మీద శవాన్ని భుజం మీద వేసుకుంటే భుజం శవంలోని బేతాళ్ళు మాట్లాడినట్టుగా అతను మళ్ళీ మొదలెడతాడు. తన విషాద వదనం అంటే నాకు మామూలు సాధారణంగా ఏడుపు మొహం అనేవాడిని నేను, ఆ విషాద వదనం వేసుకుని మా నాన్న చచ్చిపోయాడు, మా చిన్నాన్న చంపేశారు, అది నేనే చంపేశాను అంటున్నారు, మా అమ్మ వదిలేసింది నన్ను, మా చెల్లి వదిలేసింది, నా కూడా నా తోడు నీడ సహదొంగ ఇద్దరం కలిసి అష్టచమ్మ ఆడుకునేవాళ్ళు, జైల్లో పేపర్ కవర్లు చపాతీలు కొవ్వొత్తులు చేసేవాళ్ళు, అతను కూడా వదిలేసిపోయాడు నన్ను, ఒంటరిని అయిపోయాను, ఇక ఇంటికి ఎలా పోను అని పాట పాడుకుంటూ బయలుదేరతాడు.
కదా. అతనికి అభ్యాసం ఏంటి, ఇలాగ విక్టిమ్ కార్డు అంటారు దాన్ని, సానుభూతి అస్త్రం. గతంలో ఎప్పుడు అతను ఎప్పుడు అడిగాడు, ఎలాగ అడిగాడు ఓటుకు చూసుకోండి.
ఇట్లనే మా నాన్నగారు ఆశీస్సులు మళ్ళీ ఇంకోసారి ఒక అవకాశం ఇవ్వమని.
నాన్నగారు పోయి నాకు అవగాహన లేదు, నన్ను ఇలా అక్రమ కేసులు పెట్టారు, జైల్లో పెట్టారు, లేకపోతే నన్ను ఇలా ఒంటరి చేశారు, అది చేశారు, మా నాన్న చంపేసి, మా బాబాయ్ ఒక ఛాన్స్ ఇవ్వండి, పాపం చిన్న పిల్లోడు, రాజశేఖర రెడ్డి బిడ్డ, ఆ బిడ్డ, ఈ బిడ్డ అంటే రకరకాలుగా అడిగారు. అదే మొదలెడతాడు, మళ్ళీ జనాల్లోకి వెళ్తాడు, పాదయాత్ర అంటాడు, అదే మొదలెడతాడు. పని జరిగితే పని జరుగుతుంది, లేకపోతే లేదు. అది ఏమవుద్ది అనేటువంటిది నెక్స్ట్. తనైతే తన ప్రయత్నం అయితే తను చేస్తాడు. ఇది నా వాదన. అది కరెక్టో, maybe correct, maybe wrong or right.
ఈసారి ఓడిపోయినా సరే ఇంకా మరలా పార్టీలు ఉంటాయా?
ఈసారి ఒకవేళ మళ్ళీ ఓడిపోయాడు, ఇప్పుడు ఓడిపోయాడు అనుకో, అతనికి క్లారిటీ వచ్చేస్తుంది, తన భ్రమలన్నీ తొలగిపోతాయి.
ఉంటుందా పార్టీ ఉంటుందా?
తన సొంత ఊళ్ళో తన ఓటమి పాలయ్యాడు కాబట్టి ఇంత దుర్మార్గమైన అరాచకమైన ఎన్నికలు చేశారు వీళ్ళు అని చెప్పి నేను మొత్తం రాజకీయాల నుంచి పోతున్నానని చెప్పేసి అన్నీ మానేస్తున్నానని చెప్పేసి లండన్ పర్మిషన్ తీసుకుని వెళ్ళిపోయి అక్కడ ఉండిపోతాడు. అదే ప్లాన్.
ఓకే. సో ఇంకోటి సార్, అసెంబ్లీకి అసలు ఆయన అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు అంటారు?
అప్పుడు అతను అదే దాని గురించి అసెంబ్లీకి రావాలంటే అతనికి అసెంబ్లీకి వచ్చి ఏం మాట్లాడాలి? ప్రభుత్వాన్ని విమర్శించాలి. సాధారణంగా ప్రతిపక్షం ఏం చేస్తుంది? ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏమైనా తీసుకుంటే దాన్ని ప్రశ్నించాలి, లేదా వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చమని అడగాలి. సపోజ్ ఫీజు రియంబర్స్మెంటు లేకపోతే డిఎస్సీలు, మీరు డిఎస్సీ వేస్తున్నారు ఇంకా వేయలేదు ఏంటని అడిగాడు అనుకో, నువ్వు ఎన్ని వేసావని అడుగుతారు వాళ్ళు. వీళ్ళు వేస్తున్నారా లేదా తర్వాత సంగతి, నువ్వు ఎన్ని వేసావు నువ్వు వచ్చిన తర్వాత అని అడుగుతారు. లేకపోతే పోలవరం నువ్వేం చేసావు అని అడిగాడు అనుకో, నువ్వేం చేసావు ఏమో మేము 70% కట్టి పెడితే నువ్వేం చేసావు, నువ్వు దాన్ని సర్వనాశనం చేసావు. ప్రతి అంశంలోనూ అతనికి ఆయన ఒకటంటే వీళ్ళు ఉందంటారు. పైగా దేవాలయం ముందు ధ్వజస్తంభంలాగానే అచ్చెన్నాయుడు కనపడుతూ ఉంటాడు అతను.
<laughs>
ఏంటండి అతను చూస్తేనే భయం వేస్తుంది. ఏంటండి ఇంకో పక్కన అధ్యక్ష అనాలనుకో, ఎదురుగుండా చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు డిప్యూటీ మా speaker, Next Raghuramakrishnaraju గారు డిప్యూటీ స్పీకర్.
Triple R.
ఆ గ్యాప్ లేకుండా కొడుతూ ఉంటారు ఇద్దరు. ఇద్దరు అనుకుని టైం ఉన్న గంట టైం ఉందనుకో చెరుకు అరగంట కూర్చుంటారు అక్కడ. మామూలుగా అయితే ఎవరు ఎక్కువసేపు అయినా కూర్చుంటారు, మిగతా వాళ్ళు రిలీఫ్ ఇస్తారు. అలా కాకుండా ఇద్దరు అనుకుని ముందు చెరుకు అరగంట కూర్చుని ఇద్దరు ఎదురుకుండా కనపడుతూ ఉంటారు. అసలు వాళ్ళ ముఖం చూడగానే అతనికి ముడుచుకుపోతాడు, ఇలాగా ఇలాగ ముడుచుకుపోద్ది ముఖం. తల తిప్పడంగా పొరపాటుని పవన్ కళ్యాణ్ గారు కనపడతాడు, సరిగ్గా చూస్తే చంద్రబాబు గారు కనపడతాడు, లోకేష్ గారు కనపడతాడు. వాళ్ళు అద్భుతమైన ప్రసంగాలు ఉంటూ ఉంటాయి, వాళ్ళు చేసిన పనులు విజయాలు చెప్పేసుకుంటూ ఉంటారు పొలవమంటున్న వాళ్ళు. ఇదిగో ఇన్ని వేల కోట్లు పెట్టుబడి తెచ్చాం, అదిగో ఆ కంపెనీ వచ్చేస్తుంది, ఈ కంపెనీ వచ్చేస్తుంది, పోలవరం జరిగిపోతుంది, అమరావతి చేస్తున్నాం, వీళ్ళు ఏమీ చేయలేకపోయారు, అన్నీ మేము చేసామని చెప్పేస్తూ ఉంటారు వాళ్ళు ఒక పక్క నుంచి.
ధాన్యం, ఒకవేళ రైతులు కూడా వచ్చిందనుకోండి, నువ్వు 6 నెలలకు కానీ డబ్బులు వేసేవాడు కాదు, వీళ్ళేమో 48 గంటలు వేసేస్తున్నారు డబ్బులు. ఇలాగే వాడు ప్రతి అంశంలోనూ అతను ఇలాగ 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 నత్తగొల్లలాగా, నత్తగొల్ల అంటే తెలుసు మీకు, లోపల ముడిసిపోయి లోపల పోతూ ఉంటుంది, అలాగ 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 లోపల పోతూ ఉంటాడు.
తెలుసు తెలుసు, ముడుచుకుని పోతూ ఉంటుంది.
ఇక ఏం ముఖం పెట్టుకుని వెళ్తాడు, ఏ రకంగా మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడు? పైగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్కి, ఈ కూటమికి జగన్మోహన్ రెడ్డి అతనే అస్త్రాల కత్తులు నూరిచ్చాడు యుద్ధం చేయమని. అంటే అన్ని అరాచకాలు చేసి యుద్ధం చేయమని. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, ఇప్పుడు మున్సిపల్ ఇప్పుడు జరిగినాయి కదా ఆల్రెడీ, ఇప్పుడు మేయర్లు ఇలాంటివన్నీ.
అవును, జరగబోతుంది. అవును, ఇప్పుడు తిరుపతిలో గొడవ అవుతుంది ఒకటి, తిరుపతిలో గొడవ అవుతుంది ఒకటి.
ఇతను ఏం చేశాడు గతంలో ఈ ఎన్నికలు జరిగినప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్లో ప్రతిపక్షాలు అనేటువంటి వాళ్ళు నామినేషన్ వేయనివ్వలేదు. ఒకవేళ నామినేషన్ వేసేయడంకో ప్రచారం చేసుకునేవాళ్ళు. ఒకవేళ ప్రచారం కూడా చేసుకుంటే ఎన్నిక అయ్యేటప్పుడు ఎలక్షన్ రోజున ఇబ్బంది పెట్టేశారు. దొంగోట్లని ఆ ఓట్లని వీళ్ళని పట్టు కొట్టేయటం, లోపల పెట్టేయటం, రకరకాలు చేశారు. అది కూడా ఆ గండం కూడా దాటాళ్ళు. ఎలక్షన్ అయిన తర్వాత కౌంటింగ్ నాడు లైట్లు ఆర్పేసి కౌంటింగ్ ఇవన్నీ చేశారు. అక్కడ నెగ్గి అయినా సరే నెగ్గారు, ఆ గండం కూడా దాటి గెలిచారనుకో అనౌన్స్మెంట్ చేసేవారు కాదు. ఇలా చాలా చేసి ఉండే. మీకు అనంతపురంలో గట్రా పెద్ద గొడవ అయిపోయి కలెక్టర్ గారు వాళ్ళు, శ్రీకాకుళం జడ్పీటీసీ ఓ జడ్పీటీసీ, ఇలాగ ఇది ఎక్కడికక్కడ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఇవన్నీ చేసి ఏమి సాధించాడు?
అవును అవును
ఇవాళ వాళ్ళు ఇప్పుడు గెలిచాడు కదమ్మా, మూడేళ్ళు అంత అవుతుంది ఎలక్షన్, 4 ఏళ్ళు.
అవును.
కోటిపల్లి తీర్థం మహాశివరాత్రి జరుగుద్ది కోటిపల్లిలో, నువ్వు తూర్పుగోదావరి జిల్లా కోటిపల్లి, అక్కడ గోదావరిని అదొక శైవ క్షేత్రం, సోమలింగేశ్వర స్వామి అని.
ఓకే.
అక్కడ జీళ్ళు ఖర్జూరం ఫేమస్. ఆ జీళ్ళు ఖర్జూరం పొట్లం ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నారు వీళ్ళకి ఇప్పుడు, అవునా కదా? వాళ్ళంతా అంత గొడవ చేసి పెంట పెంట చేసి చెడ్డ పేరు తెచ్చుకుని అరాచకం చేసి వాళ్ళందరినీ కొట్టి చంపి నరికి డబ్బులు ఖర్చు పెట్టి నానా బీభత్సం చేసి గెలిచారు. అప్పుడు వన్ సైడ్గా చేసుకున్నారు వీళ్ళు, అసలు పాల్గొనివ్వకుండా. ఇవాళ ఏం చేశారు, అదంతా కలిపి పొట్లం కింద పట్టుకొచ్చి వీళ్ళు చేతులు పెట్టారు. వీళ్ళు లాగేశారు. ఇప్పుడు చైర్మన్లు గీర్మన్లు ఎవరున్నారు ఇప్పుడు? వైస్ చైర్మన్లు చైర్మన్లు కూటమూళ్ళు ఉంటున్నారు కదా.
అవును.
వెరసి నువ్వేం సాధించావు? నువ్వు నీ పార్టీ వాళ్ళకి ఎంత హడావుడి అరాచకం చేసి వాళ్ళకి మేలు చేయలేకపోయావు. నీకు కావాలని కోరి తెచ్చుకున్న ప్రజలకే నువ్వు అన్యాయం చేసి అరాచకం చేసి దోపిడీ చేసావు. పోనీ నిన్ను రాజకీయం అంటే రాజకీయంలో చేయకుండా నీ రాజకీయ ప్రత్యర్థులను కూడా శత్రువులా చూసావు. అసలు నువ్వు నీ కూడా ఉన్న నీ తోడు దొంగ పారిపోయి నిన్ను వదిలేసి నీ అమ్మ చెల్లి దూరం అయిపోయారు. అసలు నువ్వు ఎందుకు, నువ్వు ఎవరిని ఉద్ధరించడానికి రాజకీయాల్లో?
అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుద్ది. అందుకని అన్నీ మానేస్తున్నాను నేను, నా పిల్లల దగ్గర పోతాను హాయిగానే, అక్కడే ఓ దేశం పెట్టుకుంటాను అని ఓ దేశం పెట్టుకుంటాడు అంతే. లేదనుకోండి దేశం పెట్టుకోకపోతే ఇక్కడ జైల్లోకి వెళ్ళిపోతాడు, ఏదో వంకన పారిపోతాడు.
ఓకే.
ఇక్కడ ఉంటే జైల్లో పోతాం ఖాయం. వీళ్ళు ఇంకా స్లోగా తీసుకెళ్తున్నారు బండి. ఆ కేసులాంటి చెడ్డ పేరు రాకూడదు, అనవసరంగా ఇతన్ని వేధించారు అన్న మాట వినపడకుండా వీళ్ళు మెత్తని కత్తులు కూటమోళ్ళు, అంటే నొప్పి తెలియకుండా కోసేస్తారన్నమాట. ఇప్పుడు మీకు పదునైన బ్లేడ్ ఇచ్చుకుని పొట్ట కోసేసారనుకోండి, మీకు తెలియదు, రక్తం కారిపోయి బొడంతా తడిసిపోద్ది. ఇక్కడ ఎట్లా తడిగి ఉందని చూసుకుంటే పొట్ట అంతా తెగిపోయి పేగులు ఇతరులు వచ్చేస్తుంటాయి.
అవును, ఓకే ఓకే అండి, thank you అండి.
అలా చేస్తున్నారండి.